అందరూ కూడా ప్రభు యొక్క నామమును మహింపరచుదాం. స్తోత్రం, స్తోత్రం. కళ్ళు మూసుకుని ఎవరికి వారే గట్టిగా స్తుతులు చెల్లించాలి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
గ్లోరీ యేసునాథా.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Glory, hallelujah, glory, glory,
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా యేసయ్యా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన. ఆ ఆ ఆ ఆ ఆ మీరు కలకండి. పరిస్థితి కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. చప్పట్లు కొట్టండి, చప్పట్లు. స్తోత్రం. ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన. హల్లెలూయా యేసు ఆరాధన ఆరాధన. ఓ ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన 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 స్తుతి ఆరాధన ఆరాధన. మన యేసయ్యకే కనరారాజుకే, మన యేసయ్యకే కనరారాజుకే మనసార స్తోత్రార్పణ అర్పింతు హృదయార్పణ. మనసార స్తోత్రార్పణ అర్పింతు హృదయార్పణ. ఆరాధన ఆరాధన స్తుతి
ఆరాధన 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 స్తుతి ఆరాధన ఆరాధన.
చప్పట్లు కొడదాం. స్తోత్రం, గ్లోరీ, స్తోత్రం, గ్లోరీ. సర్వంగ హోమముగా నిత్యము ధూపముగా ప్రాణాత్మ దేహముతో పరవశించి పాడెదము. సర్వంగ హోమముగా నిత్యము ధూపముగా ప్రాణాత్మ దేహముతో పరవశించి పాడెదము. పరిశుద్ధ దేవునికి నైవేద్యమాదిగా, పరిశుద్ధ దేవునికి నైవేద్యమాదిగా, దేవుని సన్నిధియే పరిశుద్ధ వేదిక, దేవుని సన్నిధియే పరిశుద్ధ వేదిక. ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన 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 స్తుతి ఆరాధన ఆరాధన.
గ్లోరీ. స్తోత్రం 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 స్తోత్రం.
గ్లోరీ. దేవుణ్ణి, మన రాజు పరిశుద్ధాత్మ దేవుణ్ణి. గ్లోరీ గ్లోరీ, ఆమేన్. ఆశతో సత్యముతో మిక్కిలి ఆశతో అర్పించుచున్నాము మాకున్న సమస్తము. ఆశతో సత్యముతో మిక్కిలి ఆశతో అర్పించుచున్నాము మాకున్న సమస్తము. పరిశుద్ధ దేవునికి ప్రియమైన కానుక, పరిశుద్ధ దేవునికి ప్రియమైన కానుక ఆలపించుచున్నాము సన్నుతి గీతిగా, ఆలపించుచున్నాము సన్నుతి గీతిగా. ఆరా ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన. మన యేసయ్యకే జనరాజుకే, మన యేసయ్యకే జనరాజుకే, మనసారా స్తోత్రార్పణ అర్పించు హృదయార్పణ, మనసారా స్తోత్రార్పణ అర్పించు హృదయార్పణ. ఆరాధన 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 ఆరాధన. మన యేసయ్యకే గణరాజుకే, మన యేసయ్యకే గణరాజుకే మనసారా స్తోత్రార్పణ అర్పింతు హృదయార్పణ. మనసార స్తోత్రార్పణ అర్పింతు హృదయార్పణ. నిన్ను స్తుతించు యోగ్యత నిచ్చితివి, నిన్ను కీర్తించే భాగ్యము నొసగితివి. నిన్ను స్తుతించు యోగ్యత ఇచ్చితివి, నిన్ను కీర్తించే భాగ్యము నొసగితివి. యేసయ్యా నీకే ఆరాధన, యేసయ్యా నీకే ఆలాపన, యేసయ్యా నీకే ఆరాధన, యేసయ్యా నీకే ఆలాపన. ఈ దీన స్తుతి నీకే ఆరాధన, ఏ హీన స్థితికైనా ఆలాపన, ఈ దీన స్తుతి నీకే ఆలాపన, ఏ హీన స్థితికైనా ఆలాపన. నిన్ను స్తుతించు యోగ్యత ఇచ్చితివి, ఏ యోగ్యత లేని నీ సన్నిధిలో స్తుతిగానము చేయ నాకు నేర్పితివి. అది గ్లోరీ, స్తోత్రం. ఏ యోగ్యత లేని నన్ను ఏర్పరచుకున్నావు. నీ సన్నిధిలో స్తుతిగానము చేయ నాకు నేర్పితివి. నీ సన్నిధిలో నివసించే భాగ్యము నాకు ఇచ్చితివి. నీ సన్నిధిలో నివసించే భాగ్యము నాకు ఇచ్చితివి, నాకు ఇచ్చితివి. యేసయ్యా, నీకే ఆరాధన, యేసయ్యా, నీకే ఆలాపన, యేసయ్యా, నీకే ఆరాధన, యేసయ్యా, నీకే ఆలాపన, నీదే నా స్తుతి, నీకే ఆరాధన, ఏ నా స్తుతికైన ఆలాపన, నీదే నా స్తుతి, నీకే ఆరాధన, ఏ నా స్తుతికైన ఆలాపన, నిన్ను స్తుతించు మనోజ్ఞత ఇచ్చితివి. గ్లోరీ, గ్లోరీ. చప్పట్లు కొడుతూ ప్రియ ప్రభుని మహిమపరచుదామండి. యేసయ్యా, నీకే మహిమ నాయన. ఆరాధనకు యోగ్యుడు నీవు. నిన్ను పోలిన వాడు ఎవరు లేరు నాయన ఈ లోకంలో. గ్లోరీ, ఆమేన్. ఓ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం. హల్లెలూయా.
ఏ ఎన్నికలేని నన్ను నీవు ఎన్నుకున్నావు. యవ్వనములలో నీ నామమున చాట నాకు నేర్పితివి.
ఏ ఎన్నికలేని నన్ను నీవు ఎన్నుకొన్నావు? ఏ జనములలో నీ నామము చాట నాకు
ఇహ జనములలో నీవు,
నీ రూపునే చూప నాకు నేర్పితివి.
ఇహ జనములలో నీ రూపునే చూప నాకు నేర్పితివి, నాకు నేర్పితివి. యేసయ్యా, నీకే ఆరాధన, యేసయ్యా, నీకే ఆరాధన, యేసయ్యా, నీకే ఆరాధన, యేసయ్యా, నీకే ఆరాధన, నీదే నా స్తుతి, నీకే ఆరాధన, ఏ నా స్తుతికైనా ఆరాధన, నీదే నా స్తుతి, నీకే ఆరాధన, ఏ నా స్తుతికైనా నా స్తుతి నీకే ఆరాధన, ఏ నా స్తుతికైనా ఆరాధన.
యేసయ్యా నీకే ఆరాధన, యేసయ్యా నీకే ఆరాధన, యేసయ్యా నీకే ఆరాధన, యేసయ్యా నీకే ఆరాధన, యేసయ్యా
నీకే ఆరాధన,
యేసయ్యా
నీకే ఆలాపన, ఏదే నా స్తుతి నీకే ఆరాధన,
యేసయ్యా ఏ స్తుతికైనా ఆలాపన, ఏదైనా స్తుతి నీకే ఆరాధన, ఏదైనా స్తుతికైనా ఆలాపన,
ఏదే నా స్తుతి నీకే ఆరాధన,
ఏదైనా స్తుతికైనా ఏదైనా
ఆలాపన, స్తుతి నీకే ఆరాధన, స్తుతికైనా ఆలాపన, స్తుతి నీకే ఆరాధన, స్తుతికైనా ఆలాపన, స్తుతి నీకే ఆరాధన.
ఏదైనా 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 ఏదైనా
ఓ యేసయ్యా, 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 ఇదే నా స్తుతి నీకే,
నీకే ఆరాధన,
ఏ
ఏనా స్తుతికైనా ఆలాపన,
స్తుతికైనా ఇదే నా స్తుతి నీకే.
ఏనా స్తుతి నీకే ఆరాధన,
ఆ
ఏనా స్తుతికైనా ఆలాపన,
యేసయ్యా నీకే,
ఆరాధన
యేసయ్యా,
నీకే ఆలాపన,
యేసయ్యా నీకే,
నీకే ఆరాధన,
యేసయ్యా
నీకే ఆలాపన,
నీకే, ఇదే నా స్తుతి నీకే,
నీకే ఆరాధన,
ఏ నా స్థితికైనా ఆలాపన, ఇదే
స్థితికైనా ఆలాపన, ఏదైనా స్తుతి నీకే ఆరాధన,
ఓ
ఏనా స్థితికైనా ఆలాపన.
ఆలాపన. చప్పట్లు కొడుతూ ప్రభు యొక్క నామమును పలుకుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మాకు కాదు యెహోవా, మాకు కాదు, మీ కృప సత్యమును బట్టి మీ నామమునకే మహిమ కలుగును గాక. యేసయ్యా, ఓ రాజా, నీకే స్తోత్రాలు నాయనా. నిన్నే స్తుతిస్తున్నా, నిన్నే మహిమపరుస్తున్నా, నిన్నే ఘనపరుస్తున్నాను. పరిశుద్ధాత్మ తండ్రి యేసునాథ, యెహోవా దేవా, ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన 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 స్తుతి ఆరాధన ఆరాధన మన యేసయ్యకే, ఘనరాజుకే, మన యేసయ్యకే, ఘనరాజుకే, మనసార స్తోత్రార్పణ అర్పింతు హృదయార్పణ, మనసార స్తోత్రార్పణ అర్పింతు హృదయార్పణ. గట్టిగా దేవునికి స్తోత్రాలు చెబుదామండి అందరం. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు యొక్క నామాన్ని మహిమపరచు. విడుదల, విడుదల రావాలి, స్వస్థత రావాలి. నా ప్రభువా, ప్రతి బిడ్డ పట్ల ఆ గొప్ప ఓ గొప్ప అద్భుతం చేయండి, ఒక గొప్ప అద్భుతం చేయనాదా. హల్లెలూయా. Glory, glory, glory. హల్లెలూయా. ప్రార్థన, ప్రార్థన. ప్రియులారా, ఉదయకాల సమయం నుండి ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు పరిశుద్ధాత్మ దేవుడు ఈ రీతిగా ఈ కార్యక్రమం అంతటినీ ఆయన నడిపించారుగా. ఏమించి ఆ ప్రభువుకి స్తో స్తుతులు మనం చెల్లించగలం, ఆయన అక్కరాలు తీర్చగలుగుతాం. మనం మన జీవితాలను సజీవ యాగముగా ఆయన సమర్పించుకుని ఆ ప్రియ ప్రభువుకి.
మహాగణుడైన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతైనా నమ్మదగిన దేవుడు యేసయ్యా, ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని నీ పిల్లలందరూ వచ్చి పాటలు పాడి నిన్ను స్తుతించటానికి, మహిమపరచడానికి, ఘనపరచడానికి ఎంతో సహాయం అనుగ్రహించావు నాయన. ఏమిచ్చినా నీ రుణాన్ని మాత్రం మేము తీర్చుకోలేము యేసయ్యా. జ్ఞాపం చేసుకోండి తండ్రి, జ్ఞాపం చేసుకోండి ప్రభా. ఏమిచ్చినా నీ రుణాన్ని మేము తీర్చుకోలేము యేసయ్యా. పాలకొల్లు సంఘ బిడ్డలు, క్రీస్తురాకడ సువార్త సంఘ బిడ్డలు, పెదగురువు సంఘ బిడ్డలు, క్రీస్తురాకడ సువార్త సంఘ బిడ్డలు, ఆయన ఈ రెండు సంఘ బిడ్డల్ని ఏర్పాటు చేసుకున్నావు నీవు. ఈ కొద్దిపాటి స్తుతి ఆరాధన ఆయన ఈ యొక్క స్తుతి కూడికే అనాలో, స్తుతి ఆరాధన అనాలో నాయన, నువ్వు చేస్తున్న ఉపకారాలు మేము మర్చిపోలేము యేసయ్యా. నువ్వు చేస్తున్న ఉపకారాలను బట్టి స్తోత్రాలు. నీ పిల్లలందరి పైన నీ బలమైన హస్తము ఉంచి దీవించమని అడుగుతున్నామయ్యా. స్తోత్రాలు నాయన. ఎంతో పరిచయం చేశారు పొద్దున్న బిడ్డలు వచ్చి. నాయన నాయన రామలక్ష్మి గారు పరిచయం చేశారు, పద్మాంటి గారు పరిచయం చేశారు, మా సిస్టర్స్ పనిచేశారు, దాసురాలు ఆ కుటుంబం అంతా పనిచేశారు అయ్యా. వారందరూ బట్టి స్తోత్రాలు నాయన. సంఘ బిడ్డలు కూడా కొంతమంది బిడ్డలు వచ్చి పనిచేశారు నాయన. వారందరూ బట్టి కూడా స్తోత్రం. సహకరించిన ప్రతి బిడ్డను విడిచిపెట్టకండి యేసయ్యా. దీవించి ఆశీర్వదించండి నాయన. వచ్చిన వారందరికీ చక్కని వంటలు ఏర్పాటు, వంటలు వండి ఆయన వండినటువంటి తాతాజీని జ్ఞాపం చేసుకోండి. భవిష్యత్తు ప్రణాళిక నెరవేరునుగాక, భవిష్యత్తు ప్రణాళిక నెరవేరునుగాక. సాధు శేఖర్ని ఆయన స్థాన్ని కుమారుడు ప్రభు ఆయన వారి తమ్ముడిని చెల్లిని నిస్తలకు అప్పగిస్తున్నామయ్యా. దీవించి ఆశీర్వదించండి. పాలకులు యూత్ బిడ్డల్ని, పెదగురు యూత్ బిడ్డలను బట్టి స్తోత్రాలు. సండే స్కూల్ బిడ్డలను బట్టి కూడా స్తోత్రాలు నాయన. నాయన చెప్పగానే బిడ్డలు సద్వినియోగం చేసుకుని ఈ అమూల్యమైన సమయాన్ని పిల్లలు సద్వినియోగం చేసుకుని వెళుతున్నారయ్యా. నిండైన దేవులతో నింపండి. నిన్ను పాడి మహిమపరిచారు నాదా, ఘనపరిచారు నాయన. మా బెజవాడ కోడి బిడ్డలను బట్టి స్తోత్రాలు, అంశం కోడి బిడ్డలను బట్టి స్తోత్రాలు, సంఘ పిల్లలను బట్టి స్తోత్రాలు నాయన. ఇంతవరకు ఈ కార్యక్రమం అంతటిని ప్రభు ఎంతో మహిమకరముగా మీరు జరిగించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. దీవించు నాయన, ఆశీర్వదించు ప్రభువా. ఎంతో ఆసక్తి వేనోళ్ళ కొనియాడినా నీ రుణాన్ని మాత్రం మేము తీర్చుకోలేము నాయన. కోటి కంఠాలతో నిన్ను కీర్తించినా నాయన అది కూడా తొక్కివేసయ్యా.
నాయన మహా తేజస్సు కలిగినటువంటి దేవుడు, కోటి సూర్యుల తేజస్సు అని కూడా మేము చెప్పలేము. ఎందుకంటే నీ తేజస్సు కానీ నీ ప్రభావానికి కానీ ఎంత అంత కొలత వేయలేము మేము. అంత విశాలమైనది ప్రభువా. నీ హృదయం కూడా చాలా విశాలమైందే నాయన. ఎవరు నీ చేతుల్లోకి వస్తారా అని చూస్తూ ఉన్నా. ఈ చేరి వచ్చిన బిడ్డల్లో నాయన ఇంకా నీ చేతుల్లో లేని వారుగా మేమెవరమైనా ఉన్నట్లయితే ప్రభు మీ చేతిలో తీసుకో నాయన. నీ రాకడ దినాల్లో ఉన్నాము ప్రభువా. నాయన నీ రాకడ దినాల్లో ఉన్నాము ప్రభు. స్తోత్రాలు నాయన. ఏ సమయమున ఏమి సంభవిస్తుందో మాకు తెలియదయ్యా. గొప్ప కార్యాలు ప్రభు నీ భక్తుల పట్ల మీరు చేయమని మేము అడుగుతున్నామయ్యా. సహాయము నాయన. భోజనాలు ఎంత ఆశీర్వాదకరంగా జరిగించావు. ఆ విషయంలో కూడా నీ పిల్లలందరూ కూడా పరిచర్య చేశారయ్యా. పరిచర్య చేసిన బిడ్డలందరూ దీవించునాదా. ఏ ఒక్కరిని కూడా విడవకండి, ఏ ఒక్కరిని కూడా విడవకండి అయ్యా. స్తోత్రాలు. ఘనమైన కార్యాలు ప్రభు నీ భక్తుల పట్ల మీరు చేయండి. సమాధానముతో నడిపించండి, ఉన్నత మహిమతో నింపండి నాయన. వరాలతో ఫలాలతో నింపండి. యేసు నామములోనే దీవించండి. క్యాన్సర్ రోగులకి స్వస్థత కలుగునగాక. బీపీ షుగర్తో బాధపడుతున్న వారికి విడుదల కలుగునగాక. కిడ్నీ ఇన్ఫెక్షన్తో ఉన్న వారికి విడుదల కలుగునగాక. నాయన పంటి ఇన్ఫెక్షన్తో ఉన్న వారికి స్వస్థత కలుగునగాక. ఇయర్ ఇన్ఫెక్షన్తో ఉన్నవారు, నోస్ ఇన్ఫెక్షన్తో ఉన్నవారు, ఐ ఇన్ఫెక్షన్తో ఉన్నవారు స్వస్థత కలుగునగాక. బ్రెయిన్లో క్లాట్లు ఉన్న క్లాట్లు కరిగిపోవాలి నాదా. Glory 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 glory. నరాల వీక్నెస్ ఎవరైతే బాధపడుతున్నారో యేసు నామములో మీ మహాశక్తి వారిని తాకి బలపరుచునగాక. వాయిద్యాలు వాయించిన బిడ్డల బట్టి స్తోత్రాలు నాయనా. నాయనా పాడిన బిడ్డలు బట్టి, ఆరాధించిన బిడ్డలు బట్టి స్తోత్రాలు నాయనా. దీవించండి, నడిపించండి, మహిమ పొందండి. సంఘాలు క్షేమాభివృద్ధి చెందునగాక. హల్లెలూయా, హల్లెలూయా. మహదానందముతో నడిపించు నాయన. బిడ్డల యొక్క ప్రయాణమును దీవించండి, ఆశీర్వదించండి, మహిమ పొందండి యేసయ్యా. మీ చిత్తమును ఉద్దేశం నెరవేర్చి మహిమ పొందండి. స్నాక్స్ ఏర్పాటు చేసిన బిడ్డలు బట్టి స్తోత్రాలు, సహకరించిన బిడ్డలు బట్టి స్తోత్రాలు.
బలపరిచి నడిపించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని సంఘ బిడ్డలందరిని బట్టి, మా కుటుంబ సభ్యులందరిని బట్టి నీకే స్తుతులు చెల్లిస్తూ, నేను ఇంకెవరైనా మర్చిపోయినా నువ్వు మరో కదా యేసయ్యా, మరువని దేవుడు, వారిని కూడా పేరు పేరు చొప్పున దీవించండి. యేసునామని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభుత్వ పర్యంతము ఆయన కృప సంఘమా చేరువచ్చిన మనందరికను, ఆర్కెస్ట్రా వారికి, పరిచర్య చేసిన వారికి, సహకరించిన వారికి, పాడి స్తుతించిన వారికి సదా ప్రభుత్వ పర్యంతం తోడైండి నడిపించునుగాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. యేసునామ సమకల జయం కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
అందరు కూర్చుందాం ప్రియులారా, అందరు కూర్చుందాం.